దేవుని యొక్క కట్టడలు, ఆయన నియమాలు, ఆయన యొక్క పద్ధతులన్నీ కూడా యేసు ప్రభువు భూమి మీదకి వచ్చి ఆయన ప్రజలందరికీ బోధించినట్లుగా మనం వాక్య భాగాల్లో చూస్తాం. మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను సువార్తలలో యేసు ప్రభు ప్రకటించిన వాక్య భాగాలన్నీ కూడా మనం చూస్తాం. యేసు ప్రభువు ధర్మశాస్త్రమును కొట్టివేయటానికి రాలేదని చెప్పాడు. దాన్ని పూర్తి చేయటానికే నేను వచ్చి ఉన్నాను అని చెప్పి ఉన్నాడు. నా ప్రేమైన సహోదరులారా, చాలామంది ప్రజలు దేవుని యొక్క మాటల ప్రకారం నడవక, ఆయన చిత్తానుసారంగా జీవించక, ఆ రోజుల్లో కూడా చాలామంది నష్టపోయారు. ఈ రోజుల్లో కూడా చాలామంది నష్టపోతున్నారు. కృపగలిగిన దేవుడు యేసు ప్రభువుని పంపించి, అనగా ఆయన యేసు ప్రభుగా వచ్చి మనుషుల పైన జాలి చూపించాడు, దయ చూపించాడు. అనేకమైన విషయాలు వివరించి మనుషులకు మోక్షాన్ని కలిగించి వెళ్ళాడు. దేవుడు తన చిత్తానుసారంగా నడవాలని, ప్రజల్ని నడిపించాలని అనుకుంటున్నప్పుడు ప్రజలు తన చిత్తానుసారంగా నడవకుండా వారి ఇష్టానుసారంగా నడవడం వలనే అనేకమైన నష్టాల్లోకి వెళ్తున్నట్లుగా పరిశుద్ధ లేఖనంలో కనబడుతూ ఉంది.